హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో వచ్చి బట్టలు అనమాట. మొత్తము ఇంట్లో షెల్ఫ్లో ఉన్న మా ముగ్గురివి అన్నీ తీసి నేను ఒక టూ డేస్ నుంచి రోజుకొకటి అని నేను సర్దుతూ ఉన్నాను మొత్తము. ఇంకా ఇయర్ లాస్ట్ వచ్చేస్తుంది కదా, సరే అని చెప్పేసి ఇంకేమన్నా బట్టలు బాబువి మా నాయి కానీ అట్లా కొంచెం ఎలిసిపోయినాయి కానీ కలర్ పోయినాయి, కొంచెం స్టిచ్చింగు పాడైనవి అలాంటివన్నీ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి మొత్తం ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి మొత్తం చెక్ చేసుకొని అవన్నీ తీసి పక్కన పెట్టి డైలీ యూస్ చేసేవి ఏంటి, ఎక్కువ రెగ్యులర్గా యూస్ చేస్తున్నవి ఏంటి అని అలాంటివి తీసుకొని అవన్నీ మళ్ళీ షెల్ఫ్లో పెట్టడము ఆ పని అనమాట. నేను 2-3 డేస్ నుంచి చేస్తూ ఉన్నాను ఇంట్లో. ఫస్ట్ నా డ్రెస్సులు పెట్టేసుకున్నాను నేను మొత్తము అన్నీ చూపిస్తాను మీకు అవి. తర్వాత మా బాబు అనమాట నేను అన్నీ సెట్ చేస్తూ ఉన్నాను. బ్యాక్ సైడ్ చూడండి, నిన్న బాబువి సగం బట్టలు నేను చేసేసాను. ఇక్కడ బ్యాక్ సైడ్ ఉన్న బట్టలు అవన్నీ ఏంటంటే తను చిన్నప్పటి నుంచి ఉన్నాయి కదా, అవన్నీ కొంచెం పొట్టయిపోయినాయి ఉన్నాయి, కొన్ని కలర్ పోయినాయి ఉన్నాయి అనమాట. అవన్నీ తీసేసి పక్కన పెట్టేశాను. మళ్ళీ ఇంట్లో అవి పెట్టుకోవడం వల్ల షెల్ఫ్ వేస్ట్ అవుతుంది కానీ ఏం యూజ్ ఉండదు, అవి వేయరు కాబట్టి వేసుకోం కదా, అందుకని చెప్పేసి మొత్తం నేను ఈ విధంగానే మొత్తం సెట్ చేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. మనకి ఇంట్లో ఇవి యూజ్ కావు అన్నవి తీసి పక్కన పెట్టేసుకుంటే చాలా ప్లేస్ కలిసి వచ్చిద్దని నాకు ఈ మధ్య తెలిసింది. నిజంగా కొన్ని కొన్ని మనం ఏం చేస్తామంటే మనకి యూజ్ కాకపోయినా కూడా పక్కనే వాడకుండా ఉన్నా కూడా పక్కనే అక్కడే పెట్టేసుకోవడానికి ఇష్టపడతాం కానీ వాటిని తీసేయడానికి అట్లా ఇష్టపడమన్నమాట. ఒక్కసారి కనుక మనం మన పని అని చెప్పేసి పక్కన పెట్టుకొని ఇది చూసుకుంటా ఉంటే ఏది మనం వాడతాము, ఏవి వాడము, ఏ ఇప్పుడు సరిపోతున్నాయి, ఏ సరిపోవట్లేదు అలా చెక్ చేసుకొని కనుక మొత్తం మనం చూసుకుంటే మనకి మనీ బట్టలు అన్నవి తగ్గుతాయి, మనీ సేవింగ్స్ కూడా మనం ఇంత కొంటున్నాము ఇట్లా కొనకూడదు అలా కొంచెం ఐడియా కూడా వస్తుంది అనమాట. నేనైతే ఇంక మా వాడి అన్నీ సెట్ చేస్తూ ఉన్నాను. షర్ట్స్ ఒక దగ్గర, టాప్ అదే ప్యాంట్ ఉంటాయి కదా, ప్యాంట్లన్నీ ఒక దగ్గర, మళ్ళీ ప్యాంట్ షార్ట్స్ ఉంటాయి కదా, అండర్వేర్స్ అన్నీ అట్లాగా ఒక దగ్గర అన్నీ సెట్ చేస్తూ ఉన్నాను. ఈ బ్యాగ్ మీరు చూసే ఉంటారు, నేను అంతకుముందు వీడియోస్లో కారంపూడిలో ఉన్నప్పుడు కొన్నాయి అన్నమాట ఇవి. నాకు చాలా యూజ్ అయినాయి ఇవైతే. మొత్తము మనము మొత్తం తీసి కుప్పలాగా పెట్టుకోకుండా ఈ బ్యాగ్ తెచ్చుకొని దాంట్లో సర్దుకొని నీట్గా పక్కన పెట్టేసుకొని మళ్ళీ వేరే తెచ్చుకొని సర్దుకొని అట్లా పక్కన పెట్టుకుంటా అట్లా యూజ్ ఉంది. వాటిల్లో ఏవి పొట్టిగా ఉన్నాయి, ఏవి ఎలాస్టిక్ పోయినాయి అట్లా ఉంటాయి కదా, అవన్నీ తీసి సపరేట్ చేసి పెడతా ఉన్నాను అనమాట నేనైతే. ఇంక మా బాబుది ఇంతవరకు అయితే ఫినిష్ అయిపోయింది మొత్తము. ఇంక ఇది తీసి నేను షెల్ఫ్లో పెట్టేసుకోవాలి.
నా బట్టల షెల్ఫ్లో మొత్తం ఇవే పెట్టేసాను అనమాట. ఒక 6 మొత్తము 9 వచ్చినాయి. నాకు ఒక 3, బాబుకు 3, మా హస్బెండ్కి ఒక 3 అని చెప్పేసి అప్పుడు కొన్నాం కదా, అవన్నీ సెట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. మొత్తము అట్లా పేరు చేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్వి తీయాలి, ఇంకా తనవి కూడా సర్దేసేస్తే పని అయిపోయింది అనమాట. నాకైతే బట్టల పని. ఇంక ఇవన్నీ వేరే ఎవరికైనా సరే లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఇద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. మా బాబు ఏజ్ వాళ్ళు కరెక్ట్గా ఎవరున్నారు. తర్వాత నావి బట్టలు కూడా కొన్ని స్టిచ్చింగ్ పోయినాయి, అవన్నీ కొన్ని స్టిచ్చింగ్ వేసుకుంటే పనికి వస్తాయి అన్నమాట. కొన్ని బట్టలు ఉన్నాయి, అవన్నీ తీసి బ్యాగ్స్లో అట్లా పెట్టేసుకున్నాను నేను. అవి కూడా ఎవరికైనా ఇచ్చేద్దాము అని చూస్తూ ఉన్నాను అనమాట. ఇంక మా హస్బెండ్వి నిజంగా పిల్లలైనా సరే ఇప్పుడు ప్రస్తుతం మా బాబు అయితే వెళ్ళి బట్టలు తీసుకొని వేసుకుని ఏజ్ కాదు కాబట్టి నేనే తీసేస్తాను కాబట్టి ఇప్పుడు కొంచెం నీట్గా ఉంటున్నాయి. కానీ మా హస్బెండ్ అయితే ఇంక చిన్న పిల్లల్లాగే మొత్తం తీసి గందరగోళం, ఒక షర్ట్ వేసుకోవడానికి కానీ 10 షర్ట్లు తీసి పక్కన పెట్టి ఇంకా అవి మడత వేసి పక్కన పెట్టాడు అనమాట. అక్కడ ఇట్లా పడేసేస్తాడు, మళ్ళీ నేనే తీసి సర్ది అట్లా పెట్టాలి. అన్నీ మొత్తం తీసి సర్దుతూ ఉన్నాను నీట్గా. కొన్ని కొన్ని ఏమో మడతలు పోయినాయి, కొన్ని ఏమో నీట్గానే ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేరు చేసి వీటిలో కూడా కొన్ని షర్ట్స్ చూడాలి, తనని అడగాలన్నమాట ఏ వేసుకుంటాం ఏంటి అని. ఇంకా అవి కూడా తీసి పక్కన పెట్టేద్దాము అనుకుంటా ఉన్నాను నేను. ఎందుకంటే మనకి బట్టలు ఎక్కువ ఉండడం వల్ల వాటిని మెయింటైన్ చేయడం కష్టమవుతుంది, కేర్ చేయడం కష్టమవుతుంది. ఇంకా అది కాక ఇంక ఇట్లా ఎవరికైనా సరే లేని వాళ్ళకి, మన రిలేటివ్స్లోనే ఎవరైనా లేని వాళ్ళకి అలా ఎవరికి ఇచ్చినా కూడా హ్యాపీ కదా మనకి, వేస్ట్ అవ్వకుండా అట్లాగా. ఇంకా అవన్నీ అనమాట నేను చూసి చెక్ చేస్తూ ఉన్నాను ఏమేమి ఉన్నాయి ఏంటి అని. మా హస్బెండ్ది అయితే తన అంటే మా మ్యారేజ్ టయానికి ఎన్ని షర్ట్స్ ఉన్నాయి అంటే కరెక్ట్గా ఒక 4-5 షర్ట్స్ నాకు తెలిసి అంతే ఉంది. తర్వాత తర్వాత ఇంకా చిన్న చిన్నగా తను షర్ట్స్ అన్నీ కొనుక్కోవడము అట్లా చేశాడనమాట. ఇప్పుడు చాలా అయిపోయినాయి. వాటిలో కొన్ని వేసుకోడు, కొన్ని వేసుకుంటాడు, వేసుకున్నాయి ప్రతిసారి అయ్యే వేసుకున్నాడు వేసుకోవడము అట్లా అవుతూ ఉంటుంది. ప్రతి ఇంట్లో ఇలానే జరుగుతుందేమో నాకైతే తెలియదు. ఈ మధ్యలో మా వాడి ఇది కూడా డ్రెస్ ఒకటి వచ్చేసింది అనమాట. కొన్ని కొన్ని అయితే అసలు ఏ చాలా రోజులు మంచి షర్ట్సే కానీ కింద అడుగు ఉండిపోవడము అట్లా ఇట్లా ఉండడం వల్ల వాటిని వేసుకోకుండా ఉండడము అట్లా జరుగుతూ ఉంటుంది. ఇంకా అవి కూడా తీసి నేను సెట్ చేసేసాను. ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట నేను మొత్తం లైన్లో. మనం ఏదైనా సరే ఒక మడత పెట్టుకున్నప్పుడు ఏ రకంగా అయినా సరే మడత పెట్టుకున్నా ఈ ఫోల్డింగ్ అన్నది కరెక్ట్గా ఒకే విధంగా వచ్చి చూసుకుంటే నీట్గా కనిపిస్తుంది. నేను చూపిస్తాను మీకు సెట్ చేసి పక్కన పెట్టిన తర్వాత. ఎగుడు దిగుడుగా అట్లా పెట్టుకోవడం వల్ల నీట్గా అనిపించదు అనమాట. మనం ఏ విధంగా అయినా మడత పెట్టుకొని ఏ విధంగా అయినా మడత పెట్టాలి, అట్లా కాకుండా అన్నీ ఒకే రకంగా మడత పెట్టి మనకి మడతన్నది బయటకు కనపడకుండా నీట్గా కనిపించే విధంగా అన్నీ ఒకే విధంగా ఒకే లైన్లో సెట్ చేసుకొని పెట్టుకుంటే మనకి నీట్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. నేను వేస్తూ ఉన్నా కానీ షర్ట్స్ కొన్ని కింద పడిపోయినాయి, మళ్ళీ తీసి మడత పెట్టి పక్కన పెట్టాను. ఒక్కొక్కసారి డబల్ పని జరిగిద్ది అనమాట ఇది. ఇంకొకటి అయిపోయినట్టు ఒకటి చెప్పాను కదా, మొత్తం ఒక 3 అనమాట. ఈ రోజుతో బట్టల పని అయిపోయింది నాకైతే. మా బాబు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇంట్లో పని చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవి చూసుకొని ఇంక ఈ పని చేసుకుంటా ఉన్నాను అనమాట నేను. ఇవి కూడా తీసి మడత పెట్టేసి నీట్గా పెట్టేసుకుంటే నాకు ఇంకా బట్టల పని అది అయిపోయిద్ది. ఇంకా మీరు ఎలా చేస్తూ ఉంటారు, మీరు ఏం చేస్తారో కూడా నాతో షేర్ చేసుకుని, అంటే చిన్న చిన్న టిప్స్ అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా షేర్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకా ఆడవాళ్ళు ఎక్కువ పనులు ఇంక ఇంట్లో ఖాళీగా కూర్చున్నప్పుడు ఇట్లాంటి పనులు చేసుకునే మనకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ వస్తుంది అనమాట. అంటే కొంచెం నీట్గా కనిపించడం అట్లా ఉంటే అదొక హ్యాపీగా ఉంటుంది కదా మనకి. పని ఖాళీగా ఉన్నప్పుడు మాత్రం ఇలా చేసుకుంటూ ఉంటే ఇబ్బంది ఉండదన్నమాట, హ్యాపీ అనిపిస్తుంది మనకి. చిన్న చిన్న సంతోషాలు అన్నమాట ఇవన్నీ. మొత్తం సర్దేసి అయిపోయిన తర్వాత ఎట్లా ఉందో మీరు చూసేయండి ఒకసారి. ఈసారి ఏం చేసా అంటే మొత్తం ఒకే షెల్ఫ్లో మా బాబువి, ఒకే షెల్ఫ్లో నాయి అలా పెట్టకుండా రోజు రెగ్యులర్గా యూస్ చేసేవి కింద మనకి మా చేతికి అందేటట్టు బాబువి, నావి, మా హస్బెండ్వి ముగ్గురి పెట్టుకొని ఆ తర్వాత ఎప్పుడైనా సరే యూస్ చేయడానికి, ఆ తర్వాత రేర్గా యూస్ చేసేవి అట్లా పైన పైన అట్లా పెట్టుకున్నాను అనమాట నేను. ఇవనే కాదు, సామాన్ కానీ ఇంట్లో సామాన్ కానీ అన్నీ అలానే సెట్ చేసుకుంటా ఉంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. నేను మొత్తం సర్ది పెట్టుకున్నది ఈ విధంగా సర్ది పెట్టేసుకున్నాను. ఇవన్నీ 3 డేస్ నుంచి నేను చేసుకున్న వర్క్ ఇదనమాట వరుసగా. ఇంకా తర్వాత మిగిలిపోయినాయి అని చెప్పాను కదా, ఇట్లా బ్యాగుల్లో పెట్టేసుకున్నా అనమాట. ఇవన్నీ ఏమో బాబువి, ఇవన్నీ కూడా ఒక బ్యాగ్లో పెట్టేసుకొని పెట్టుకోవాలి. ఎవరికైనా ఇచ్చేద్దాము అనుకుంటా ఉన్నాను, చూడాలి. లేకపోతే అట్లానే దాచిపెట్టినా కూడా ఇంట్లో కూడా ఎక్కువ వాటిని మనం స్టోర్ చేయలేము, ఎక్కువ రోజులు కూడా ఉంచలేము కదా. ఇవి వచ్చి నా డ్రెస్సెస్ ఈ బ్యాగ్లో పెట్టుకున్నాను. తర్వాత నైటీలు అవన్నీ అవి కూడా చాలా రోజులు అయిపోయి ఎలిసిపోయి అట్లా ఉన్నాయని అవి కూడా పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఈ షెల్ఫ్లో వచ్చి ఇవి లెగ్గిన్స్ అనమాట. లెగ్గిన్స్ ఈ విధంగా మడత పెట్టి అన్నీ కనిపించే విధంగా ఈ విధంగా నేను సెట్ చేసుకున్నాను అనమాట. దాని పక్కన చున్నీస్ పెట్టుకున్నాను. ఇవి కూడా అన్నీ కనిపించేటట్టు మనకి ఏ కలర్ కావాలో ఆ కలర్ సెలెక్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఈ విధంగా నేను మడత పెట్టి పెట్టుకున్నాను అనమాట. వీటికి నేను కార్డ్బోర్డ్స్ బాక్సెస్ యూస్ చేశాను, బయట కొనలేదనమాట. ఇంకా తర్వాత నైటీస్ అన్నాయి, ఒక చిన్న బుట్ట ఉంటే ఆ బుట్టలో పెట్టేసుకున్నాను అనమాట ఇవన్నీ. ఇంకా నా వర్క్ అయితే ఇది. మీకు వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.